ఇప్పుడు నేను నా గురించి డిక్లేర్ చేస్తున్నాను. నా గురించి అంటే అది ఈగోయిస్టిక్ కాదు. ఇప్పుడు ఎయిర్పోర్ట్లో అడుగుతారు కదా, మేలా ఫీమేల్ అంటే మేల్ అని చెప్తా, ఈగో ఏముంది
<laughs> అవును.
అట్లా చెప్తున్నా.
ఓకే.
అదేంటంటే నా మనస్సు మీద ఎలాంటి మరకలు లేవు అనేది చెప్తున్నా.
ఉమ్.
అంటే పప్ప మరక అంటే ఏంటి అసలు?
ఒకరు గురించి ఒక అభిప్రాయం ఏర్పరచుకోవడం, నీ గురించి నువ్వు ఒక అభిప్రాయానికి రావడం, నేను ఇది స్థితి వేరు, అభిప్రాయం వేరు.
ఎట్లా?
స్థితి అంటేనేమో నువ్వు అభిప్రాయం ఏర్పరచుకున్నా ఏర్పరచుకున్నా ఉంటుంది, దాన్ని మాటగా చెప్పడం.
ఉమ్.
ఇప్పుడు నా గుండె కొట్టుకుంటుంది, ఇది అభిప్రాయం కాదు,
స్థితి.
ఉన్నది చెప్తున్నా. నేను అందంగా ఉంటాను, ఇది అభిప్రాయం.
ఓకే.
సో అభిప్రాయాలు అనేవి మనిషిని ఇబ్బంది పెడతాయి.
ఉమ్.
అభిప్రాయాలు ఎలా స్థిర అభిప్రాయాలు ఉండకూడదు
ఎవరి గురించి?
ఎవరి గురించి
అంటే పప్ప మరకల్లో మంచి మరక, చెడు మరక, మరక మరక లేకపోవడం.
మరకలే ఉండొద్దు, ఇందులో మంచి చెడు కూడా లేదు.
ఆ! ఆ!
నీ మీద నాకు మంచి అభిప్రాయం లేదు, చెడు అభిప్రాయం లేదు.
అయితే పప్ప
వర్తమానంలో జరుగుతున్న దాన్ని బట్టి ఏ అభిప్రాయం అది నెక్స్ట్ వస్తుంది, మంచి సందర్భం.
దాని మీద కూడా ఏ అభిప్రాయం లేదు.
అభిప్రాయం ఏర్పడకుండా ఉండాలంటే నువ్వు చనిపోయి ఉండాలి.
మరి ఇప్పుడు ఉండొద్దు.
అదే అదే కాన్ఫ్లిక్ట్.
ఉమ్. ఉమ్.
అభిప్రాయం ఉండకూడదంటే ఈ క్షణం మీటింగ్ బాగా జరిగిందా, అభిప్రాయం ఏర్పడ్డది కదా, నిమిషంలో వెళ్ళిపోవాలి,
మర్చిపోవాలి.
ఇప్పుడు వీడేదో తప్పు చేశాడు, వీడు వేస్ట్ ఫెలో, బుద్ధి లేదని నీకు అని తిట్టాను, నిమిషం తర్వాత మర్చిపోయాను
అది దాని వరకే.
ఆ సందర్భం వరకు. అట్లా కాకుండా ఇప్పుడు దాన్ని శాశ్వత అభిప్రాయంగా మార్చుకుంటే Tyson అని తలుచుకుంటే నాకు కోపం వస్తుంది, వాడా
అంటే ఇప్పుడు
సరే, ఇప్పుడు నీకు హాని చేయటానికి ఉన్నా, నీకు హాని చేసిన,
నాకు అది వేరు, అది చాలా ఎక్స్ట్రీమ్స్కి వెళ్తుంది.
ఓకే.
ఇప్పుడు ఎవడో యాసిడ్ చల్లడానికి వస్తాడు, అది ఉత్తుత్తగా జరిగేది కాదు. మనం చెప్పేది జనరల్గా డే టు డే లైఫ్లో
రిపీటెడ్గా ఒక తప్పు చేసిండు, ఆ కోపం వచ్చింది, తిట్టిరు, అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ మర్చిపోయారు మీరు, నా అభిప్రాయం ఏం లేదు. కానీ ఆ పని రిపీటెడ్గా చేస్తున్నాను అనుకోండి, అప్పుడు అది స్థితి, అది స్థితి అనుకోవచ్చా?
నేను అన్నది మరి ఆ ఇన్ఫర్మేషన్ నాలో ఉంది, ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడికి పోదు,
ఆ, అట్లా రిపీటెడ్గా చేయడాన్ని, ఒక మనిషి రిపీటెడ్గా మనకు నచ్చని పని చేస్తున్నప్పుడు దాని స్థితి అనుకోవచ్చా, అతని స్థితి అనుకోవచ్చా?
నేను అతనితో కలవను, అది నాకు తెలియదు, నేను నా గురించి చెప్తున్నా. అది ఆయనకి ఇష్టమైతే అట్లా ఆయన ఉన్నది.
ఓకే.
నేను చెప్పేది ఒకవేళ నిజంగా నాకు ఒక మనిషితో నిరంతరం సంఘర్షణ వస్తుంది, నేను నా యొక్క సైకలాజికల్ కమ్యూనికేషన్ వర్క్ కట్ చేస్తాను. నేను ఫస్ట్ నేర్చుకున్నది, నాకు హాస్టల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక వచ్చి నువ్వు ఒక క్యాలెండర్ డిజైన్ చేయాలి అంటే సరే అన్న తర్వాత దానికి అర్జెంట్గా ఇప్పుడే కావాలన్న, ఇప్పుడు నేను వేరే పనిలో ఉన్నా. లేదు నువ్వు పని చేస్తే ఈరోజు రాత్రి క్యాలెండర్ అంతా నువ్వు బొమ్మలు వేసి డిజైన్ చేసి ఫోటోషాప్లో నాకు ఇస్తే నేను నీకు 10,000 ఇస్తాను.
నేను నాకు నిజంగా డబ్బు అవసరం, నిజంగా ఇస్తావా, ఎందుకంటే నువ్వు కొంచెం మోసగాడివి అని చెప్పాను. అతను నాకు తెలుసు, లేదు అన్న నేను మోసం చేస్తానని అన్న తర్వాత ఇప్పుడు నేనేం చేశాను, నేనే కదా చేశాను. నైట్ అయిపోయింది, పొద్దున్న ఎప్పుడు ఇస్తావంటే 10 గంటలకు ఇస్తాను. నిద్ర లేచి చూస్తే లేడు, బండి లేదు, ఫోన్ తీసి స్విచ్ ఆఫ్ ఉంది. ఎవరో మినిస్టర్ కలవడానికి వెళ్ళాడు, అంత బాగానే ఉంది, వచ్చాడు అని అన్న మస్తు జరిగింది అన్న ప్రోగ్రామ్, ఫొటోస్ చూపించాడు, డబ్బులు అని అడిగాడు. అంటే ఇప్పుడు లేవన్నా, బండి లేవన్నా అంటే ఇప్పుడు ఎప్పుడైతుందంటే రేపు లేదు. సో ఒక వారం రోజులు నేను సఫర్ అయ్యా, ఘోరంగా సఫర్ అయ్యాను నేను ఆ వారం రోజులు. వాడిని తలుచుకుంటే నాకు ఇస్తాను ఇస్తాను.
ఇస్తాను ఇయ్యలేదా?
ఆ తర్వాత విషయం తెలిసిన సఫర్ కూడా ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడేమో there is no suffering, ఆ క్షణంలోనే తెలిసిపోతుంది. మళ్ళీ ఈ ఎక్స్టెన్షన్ నమ్మడాలు, నమ్మకపోవడాలు, నమ్మకద్రోహాలు, బొంగు భోజనాలు ఏమి లేవు.
ఇప్పుడు ఇవ్వకపోతే ఏం చేస్తారు ఒకవేళ?
పట్టించుకోండి అసలు వాడు పనే చేయను, పని చూడగానే తెలిసిపోతుంది.
నేను నెక్స్ట్ టైం పని చేయాలని
నేను ఎందరితోనూ పని చేయను. <laughs> అయితే ఇప్పుడు ఒకరోజు అట్లా మళ్ళీ కలిశాడు, కలిసి పిలిచాను ఒకసారి ఇట్లా అంటే చేయకండి అన్న, చేయకండి వచ్చాను. దాని తర్వాత ఎందుకన్నా ఇంత ప్రేమ చేయకండి ఇస్తాను, ఇక జీవితంలో ఇంకో పని చేయండి, నేనైతే పని చేయను.
జీవితంలో నీతో పని చేయాలి.
నేను కంప్లీట్ డిసిషన్, జీవితం అని అంటున్నాను కదా, అంటే అది ఊరికే ఆశమాశం చెప్పిన కాదు. ఒకవేళ అభిప్రాయానికి వస్తే ఇంకా జీవితం మొత్తానికి రా,
ఒకసారి మంచిగా వచ్చి ఒకసారి చెడ్డగా వచ్చి అట్లా.
అట్లా వద్దు, నేను నీతో ఉండను, మళ్ళీ రాకి ఓ దుబ్బే,
అది అది ఎగ్జాక్ట్లీ
అంటే మనిషి మారడంటారా సరే.
నాకు సంబంధం, నేను వేరే వాళ్ళ గురించి మాట్లాడతలేదు,
అని ఏమన్నా కానీ ఇక అంటే ఆ పీక్ పోయినాకనే డెసిషన్ అది
విషయం అది కాదురా. నేను చెప్తున్నది అభిప్రాయాలు ఏర్పరచుకో, ఒకవేళ ఏర్పరచుకున్నా తొందర తీసేసి మళ్ళీ కలిసిపో. అయినా ఒక వ్యక్తి నీకు నచ్చలేదు, ఒక అభిప్రాయానికి రా, ఇంకా లైఫ్లో మార్చుకోకు.
నడుచుకో అంతే ఇక ఫిక్స్ అది.
ఇప్పుడు ఉదాహరణకి Tyson గురించి నాకు ఆసక్తి లేదు, అతను ఎవరో నాకు తెలియదు, అది తప్ప వేరే ఏదన్నా మాట్లాడండి సార్.
అది మారని మారకపోని.
లేదంటే అతను సార్ చలో రైట్ బాయ్, ఆగు నేను చెప్తాను ఎందుకు ఉతావలా పడతా. సో ఇది నేను 100% నా జీవితంలో ముగ్గురు నిర్ణయించుకున్న కలవద్దు అభిప్రాయం వచ్చింది నాకు. ఎంత క్లియర్ అభిప్రాయం అంటే నా ఎదురుగా వచ్చిన ఆ బిడ్డలో ఆ వ్యక్తి నా ఎదురుగా వచ్చాడు, వచ్చి ఇలా అన్నాడు, ఏ రీసా how are you man అని ఎంత అయిపోయిన తర్వాత ఇట్లా న్యూట్రల్ పోయాడు. ఏంటి సార్ కాదు ఎవరికో చెప్పు, ఎవరు సార్ మీరు చేయవద్దు ఫస్ట్,
ఎవరు సార్ మీరు? రేసు గుర్రం.
మీరు ఎవరో తెలియదు, మనుషులు పోలిన మనుషులు ఉంటారు, హెల్త్ చెక్ చేసుకుంది ప్రాబ్లం ఉన్నట్టుంది.
అదే ఇప్పటి వరకు సందర్భంగా చెప్తున్నా, అతని మీద నాకు అభిప్రాయం ఏర్పరచుకున్న లైఫ్లో అతని గురించి ఆలోచించను, అతని గురించి నాకు ఇంకేమీ లేదు, అతను ఎవరో కూడా తెలియదు, నాకేం అవసరం? ఈ ప్రపంచంలో మనం బతుకుతున్న ఒకటి గురించి ఆలోచిస్తూ మన దమా ఖరాబ్ చేసుకోవడం కాదు, నువ్వేం చేస్తావు ఆలోచించుకో. కానీ ఒక్కరి పట్ల నాకు ద్వేషం లేదు, ఏమి నాకు ఇంకా కృతజ్ఞత ఉంది.
హ్మ్.
I'm very grateful. ఇప్పుడు ఉదాహరణకి ఆ వ్యక్తి నేను జీవితంలో పనిచేయనని చెప్పి అతను నాకు ఒక అవకాశం ఇచ్చాడు, ఎవరితో పని చేయాలి ఎవరితో పని చేయకూడదు అని తెలుసుకుని ఒక ఆపర్చునిటీ ఇచ్చాడు, అతనితో మాత్రం పని చేయండి.
<laughs> యెస్.
ఇప్పుడు స్నేహం ఉంది నాకు.
ఆ!
అప్పుడు ఫోన్ చేస్తాడు, పార్టీలో ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, ఏమన్నా బాగున్నావు అంటే బాగుందిరా నాయనా అంటాను. ఏమన్నా లైఫ్ అంతా అంతేనా నిర్ణయం, ఇంకా మళ్ళీ మారదా అని. అది మనకు గుర్తులేదా నాయనా, వేరే వాళ్ళని దొరికించుకొని చేసుకో, మనకు కుదరదు.
హ్మ్.
దాన్ని హెల్తీగా చెప్పాను, ఎందుకు కుదరదు అంటే ఇది నా పద్ధతి, మనకు కుదరదు. పాలు ఉప్పులాగా ఉంటుంది, ఎందుకు మన ఇద్దరు స్నేహితుల్లాగా ఉందాం, కలిస్తే ఇట్లా మాట్లాడుకుందాం, కానీ పని మాత్రం చేయండి. సో ఇప్పుడు నేను ఎవరితోన్నా పని చేస్తున్నా అంటే నాకు వాళ్ళతో ఇష్టం ఉంది, అంటే నాకు కలుస్తుంది. నేను కొందరితో ఏ పని పెట్టుకోను, అసలు ఏ కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేయను. ఇది గొప్ప కాదు. నువ్వు ఆనందంగా జీవించాలంటే కొన్ని మెజర్స్ తీసుకోవాలి. నువ్వు పడుకోవాలంటే బెడ్ బాగుండాలనుకుంటున్నావు అంటే నీ చుట్టుపక్కల మనుషులు హెల్తీగా ఉండాలి. నీకు ఇబ్బంది అనిపించింది బెడ్ బయట పడేస్తావు అంటే ఆ మనిషికి దూరంగా జరుగు. We are not here to change everybody. ఒకసారి రెండు సార్లు 10 సార్లు చెప్పు. కానీ వితర్కాలు కుతర్కాలు వితండవాదాలు చేశారనుకో, కమ్ టు ఏ కంక్లూజన్. ఇంకా జీవితంలో ఆ కంక్లూజన్ నుంచి బయటకు రాదు. ఏమీ కాదు. చెట్టు ఇంత కోట్ల మంది ఉన్నారు, ఒకరికి బాయ్ చెప్తే ఏం కాదు.
<laughs>
ఏమి నాకు 100% తెలుసు. ఎవరన్నా ఉండి నేను వెళ్ళిపోతాడు, వెళ్ళిపోడు. నేను నిన్ను అడిగి పుట్టలే,
హలో,
నువ్వు ఉన్నవని జన్మ తీసుకోలే, నువ్వు ఈ భూమి మీద నాకు స్నేహితులు ఉంటావని నమ్మి నేను జీవిస్తలే. ఎవడున్నా లేకుండా నేను ఉన్నాను. ఇంకా నాకు కుక్కలు చాలు, హాయిగా వాటి సమక్షంలో కూర్చొని వర్క్ చేసుకుంటాను. ఇది నా నిర్ణయం, ఇది వేరే వాళ్ళకి అంగీకారంగా ఉండొచ్చు, అది నాకు సంబంధం లేదు. నువ్వు ఆనందంగా ఉండాలంటే ఈ మెజర్స్ తీసుకొని తీరాలి. ఇది జోక్ కాదు, ఒక అవగాహనకు రావాలి. ఊరికి ఏం మాట్లాడతావు,
హ్మ్.
వ్యక్తుల పట్ల అభిప్రాయాలు ఏర్పరచుకుని ఏం సాధిస్తావు? నీ మనసే చెడిపోతుంది. వాడు అలాగే ఉన్నాడు, నీ దమా ఖరాబ్ అవుతుంది. బేసికల్ అది గుర్తించనే గుర్తించవు కదా. ఇప్పుడు Tyson మంచివాడు కదా నేను అనుకున్నా, నేను Tyson గురించి ఇతనితో మాట్లాడుతున్నా, ఎవరి సమయం ఖరాబ్ అవుతుంది?
అవును, వాళ్ళు మంచిగానే ఉంటారు.
నాదే. Tyson ఏదో చేస్తే నాకు ఫీల్ అయినా నేను మొహం మార్చుకుని పడుకున్నా, ఎవడి మొహం మాడిపోయింది నాదే, వాడు బాగానే ఉన్నాడు.
<laughs>
ఏదైనా చేస్తే వాడిని చెయ్యి, నువ్వెందుకు మనసులోకి తీసుకుంటున్నావు?
ఆ!
చెయ్యి అంటే మనం వాళ్ళ మీద నెగిటివ్ వెళ్తుంది.
ఏదైనా టూ టాక్ చేసి పెట్టు, ఇది చివరి టాక్, ఇతని గురించి చెప్పాలనుకుంటే ఏదో దుర్మార్గుడు అని చెప్పి ఇక తర్వాత ఏమని అనుకోండి జనాలు, అది కూడా అవసరం లేదు. So don't give too much importance to a human being. ఎవరి ప్రాధాన్యత వాళ్ళకు ఉంది, అంతవరకు ఓకే. కానీ నెత్తికి ఎక్కించుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు ఒకరి నెత్తి మీద ఎక్కాల్సిన అవసరం లేదు. Be friendly. కాదు కుదరలేదు సర్దుబాటు, అది కూడా కుదరలేదు అంటే బాయ్ బాయ్, ఏమి కాదు. ఎక్కడో పుట్టిన అమ్మాయి ఒక కొత్తింటికి వచ్చి జీవితం జీవిస్తుంది, అందరిని వదిలేసి, తల్లిదండ్రులనే వదిలేసి ఉంటున్నారు లేడీస్. నువ్వు ఫ్రెండ్ వదిలి ఉండలేవా? ఓడి హాయిగా ఉండు. నేనైతే ఎవరి వాళ్ళు డిక్లేర్ చేసుకోవాలి. సో అందుకని మన కృష్ణమూర్తి అంటాడు, అంటే కాన్షియస్నెస్ ని క్లీన్ చేసుకోవడమే ధ్యానం అంటాడు. So emptying consciousness is meditation. అంటే నీ యొక్క మనసు అనే ఒక అద్భుతమైన చైతన్యమైన ఒక దాని మీద నువ్వు రకరకాల అభిప్రాయాలు, ధారణలు, మంచి చెడులు, ఇది అది, వాడిట్లా, నువ్వు ఇట్లా, నేను ఇట్లా, ఇది, ఇవన్నీ వేయడం వల్ల నీ దృష్టి చెడిపోతుంది. అదంత ఆరోగ్యకర లక్షణం కాదు. ఎవడన్నా అలాగే ఉండాలనుకున్నాడు అనుకో, దాని అర్థం వాడు సఫర్ అవుతాడు. ప్రత్యేకమైన కారణాలు అక్కర్లేదు, వాడి మనసే suffering, the very thought itself వాడు ముంచేస్తుంది. నేను చిన్న కథ రియల్గా జరిగిందే, మీరు అసలు ఆశ్చర్యపోతారు. విజయ అనే ఒక అమ్మాయిని ఒక అతను ప్రేమించాడు. నాకు తెలిసిన వ్యక్తి. ప్రేమలో పడి ఆ అమ్మాయి ఏమో కొంచెం హై క్లాస్, బాగా చదువుకుంది, వీడేమో టప్పు చపుత్రగాడు, ఇంకేం తెలియదు. కానీ ప్రేమకేముంది, అది ఎవడైనా పట్టుకుంటుంది, I love her. ఇప్పుడు ఆమె ఫోన్ చేస్తే లేకపోతే దాంతో వీడి విరహ వేదనలోనే రాత్రి నిద్రపడ్డాక కవిత్వాలు, పోయిట్రీలు, తత్వాలు రాసి ఆ తర్వాత తను ఒక ఆల్బమ్ చేశాడు. ఎక్కడ విజయ అని పేరున్న ఉన్న ఫొటోస్ తీశాడు. విజయ డైరీ, విజయ పాల దుకాణము, విజయ సేల్స్, విజయ సేల్స్, ఇట్లా ఎక్కడెక్కడ విజయ ఉందో శెట్టి.
విజయ్ సేల్స్.
ఆ తర్వాత ఇదంతా అయిపోయింది. అయిపోయి ఇంత బుక్ చేశాడు, నాకు చూపించాడు. ఆ అమ్మాయి ప్రేమలో ఇచ్చేసాను. నేను ఏమేం చేసుకుంటున్నావు, నీకు ఏం తెలుసు నా ప్రేమ గురించి, నువ్వు రాయవన్నా, నువ్వు బండరాయవన్నా, ఎమోషన్. సరే నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఆ అమ్మాయిని కలిసి ఇచ్చి నా ప్రేమను రుజువు చేసుకుంటాను. ఆ అమ్మాయి ఇచ్చింది షాపు. వాడు ఎగ్దం ఎన్లైటన్ అయిపోయి ఒక 2 రోజులు అటు ఇటు తిరిగి, వామ్మో నా వల్ల కాదు నాయనా. ఏం చేసింది మీరు ఎవ్వరు గెలిచలేరు స్పిస్ట్. ఆ అమ్మాయిని కలిశాడు వెళ్ళి. కలిసినాక కాదు చెప్పు రాజేష్, నీకోసం ఏం చేశాను చెప్పు.
ఎవరు అన్నదా? కాదు.
ఏం చేశావు? ఇది చేశాను. అవునా, నీ ఎవరి పేరు అన్నదంట.
ఎందుకట్లా అన్నది? ఆమె పేరే కదా.
అదే అడిగింది, నీ పేరు విజయ్ కాదంటే, అవును నేను ఇప్పుడు సన్యాస దీక్ష తీసుకుని వేరే మారిపోయాను, ఇప్పుడు ఆనందమయ, నేను ఆనందమయ మా అన్నదంట. ఇంకా ఏంటి విషయాలు అంటే ఎవరు విజయ? ఆమె గురించి నువ్వెందుకు చేసినావు? ఏం బంగారు, ఏమిటి నీ ప్రాబ్లం? అక్క నేను మళ్ళీ వస్తా, నాకు దిమ్మ తిరిగిపోయింది అసలు. తర్వాత అది మన బయలుదేరే ఉంది, ఆమె అడిగిన ప్రశ్న, ఇప్పుడు ఆల్బమ్ ఏం చేద్దాం అనుకుంటున్నా? చింపోతులు భరేస్తాను, ఆర్ట్ వర్క్ అని ఉంచుకో, మంచిగా ఉంది వర్క్, ఆర్ట్ వర్క్ అది మంచిగా ఉంచుకో, చక్కగా వర్క్ చేసావు.
ఇట్లా చెప్పు. చదువు అనలేసి.
అన్న నించోన్నాడైతే ఇలా ఇక్కడ
అంటే నేనేం చెప్తున్నా, నువ్వు నిర్ణయాలకు వచ్చినంత మాత్రాన అది అది అయిపోదు. ఏది ఎట్లుందో అట్లే ఉంది. నీ తొక్కలో నిర్ణయాలు తాత్కాలికంగా చేసుకో, ఏం ప్రాబ్లం లేదు. కానీ అది శాశ్వత నిర్ణయంగా మార్చుకుంటే అదే నీకు అడ్డొస్తా ఉంటుంది. అంటే నాకు ఏ శాశ్వత నిర్ణయం లేదు. ఈరోజు ఇట్లా ఆవాజ్ వస్తుంది, బాబు ఎక్కడ లేదు అక్కడ పడుకోవాలంటే ఓకే రైట్, ఏదో నీ ఫ్రెండ్ నిన్ను మోసం చేశాడు అవునా, సరే కలవనులే, ఏదో నిర్ణయానికి వచ్చేసింది.
దాన్ని కాంప్రమైజ్ అయి బతుకున్నారా?
అర్థం చేసుకోండి, I'm not compromise. నా జీవితంలో కాంప్రమైజ్ లేదు, నేను అర్థం చేసుకుంటున్నాను. కాంప్రమైజ్ అంటే స్ట్రగుల్, అది అర్థం చేసుకుంటే ఒక ఉన్నత స్థితిలోనే చూడడం, సందర్భాన్ని అంతా ఆకలింపు చేసుకొని ప్రస్తుతానికి ఇంత చేయాలి. కాంప్రమైజ్ అనేది వెరీ బ్యాడ్, కాంప్రమైజింగ్ లైఫ్ అనేది వెరీ బ్యాడ్. <laughs> నేను నాకు ఏ కాంప్రమైజ్ లేదు. నేను కొన్నిసార్లు అడ్జస్ట్ అవుతాను, అడ్జస్ట్ ఎప్పుడు తాత్కాలికమే కాబట్టి అందరూ అడ్జస్ట్ అవ్వాలి. కానీ అంతకంటే ముఖ్యం అర్థం చేసుకుంటే ఇంకా చాలా బాగుంది. ఇంకా అడ్జస్ట్ కూడా అవ్వద్దు, అర్థం చేసుకో. అన్నం లేదా ఈరోజు చపాతీ అడ్జస్ట్, నో, అన్నం లేదన్న విషయాన్ని అర్థం చేసుకో. చపాతి కూడా ఆహారమైన గౌరవించు, దాన్ని ప్రసాదంలో తీసుకో. నీ బోర్డు అడ్జస్ట్మెంట్ నీ ప్రపంచానికి అక్కర్లేదు. ఇదేం సలహా కాదు, ఎవరి వాళ్ళు ఆలోచించుకోండి. నాకు ఎవరి మీద ఏ అభిప్రాయం లేదు అన్నది సత్యము. ఇది ఎవరిని బ్లాక్ చేయడానికి చెప్పట్లే. అందుకే శుద్ధ నిత్య నూతనంగా హాయిగా ఉంటాను. నన్ను ఎవరన్నా బాధ పెట్టినా వెళ్ళి పలకరియడానికి ఏకైక కారణం వాళ్ళ మీద నాకు అభిప్రాయం ఏర్పడకపోవడమే. నాకు నిజంగా అభిప్రాయం ఏర్పడితే ఎందుకు మాట్లాడతా? ఎవరైనా కావచ్చు, అది మా అమ్మ కావచ్చు, నా బిడ్డ కావచ్చు, వైఫ్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, వీడు దుర్మార్గుడు అని నాకు అనిపిస్తుంది, ఎందుకు నాకు బలుపాయం అన్నా ఆ పట్ల అనిపించింది లే చెల్లో చెల్లో మళ్ళీ. అయినా సరే వాళ్ళు మొండి పట్టుకెళ్ళారు అనుకో, టాటా బాయ్ బాయ్ చెప్పాడు. అది ఎవరైనా కావచ్చు.
సడన్ గా ఆగిపోయాడు.
Final judgement.
ఎందుకు?
వీడు దుర్మార్గుడు.
Okay
Okay bye.
okay bye.